Hi friends, welcome to the GRB chef. ఈరోజు అయితే బెండకాయ ఫ్రైని జిగురు లేకుండా ఎలా చేయాలో నేనైతే చెప్తానండి. ఫస్ట్గా అయితే మనం ఫ్రెష్గా ఉన్న బెండకాయలు అయితే తీసుకుందామండి. బెండకాయల్ని మనం నీట్గా కడిగి పక్కనైతే పెట్టుకుందాము. మనము ఈ బెండకాయల్ని చాలా చిన్న ముక్కలు అయితే కట్ చేసుకోవాలి. ఇలా సర్కిల్గా కట్ చేసుకుంటే టేస్ట్ అనేది చాలా బాగుంటుందండి. నెక్స్ట్గా ప్యాన్ పెట్టుకుని అందులో ఆయిల్ అయితే వేసుకోండి. వేసిన తర్వాత పోపులు, చిలక పలుకులు కూడా వేసేసేయండి. వేసిన తర్వాత లైట్గా వేయించుకోండి. వేయించిన తర్వాత ఇక్కడ పచ్చిమిర్చి పేస్ట్ అండి, అంటే పేస్ట్ అంటే మిక్సీ చేయొద్దండి, జస్ట్ దంచుకోండి. వెల్లుల్లి కూడా అంతే అండి. దానితో పాటుగా కరివేపాకు, ఎండుమిర్చి కూడా వేసేసండి. వేసిన తర్వాత చిన్న కప్పుతో పెరుగు అయితే వేసుకోండి, టేస్ట్ చాలా బాగుంటుంది. పెరుగు కూడా లైట్గా ఆయిల్లో వేగిన తర్వాత మనం కట్ చేసి పెట్టుకున్న బెండకాయ ముక్కలు కూడా వేసేసుకోండి. వేసి మరొకసారి చక్కగా ఇలా హైలో పెట్టేసి వేయించేస్తే మనకి బెండకాయ ఫ్రై అయితే 2 మినిట్స్లో జిగురు లేకుండా అయితే వేగిపోతుందండి. అంతే అండి, బెండకాయ ఫ్రై ఇంత సింపుల్. మరి ఇలాంటి సింపుల్ ఐటమ్స్ కోసం GRB chef channel subscribe చేయండి.